రాజకీయ నాయకులు కానీ సినిమా సెలబ్రిటీస్ కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఇతరులకు ఇబ్బందిగా పరిణమిస్తుంటాయి. చాలా ఏం చెప్పుకోవాలి, ఎలా దీనికి వివరణ ఇవ్వాలో చాలా సందిగ్ధంలో పడే పరిస్థితులు నెలకొంటాయి. ఇక అదే కోవలో ఈరోజు ఏపీ పిసిసి అధ్యక్షురాలు వైయస్ షర్మిళ చేసిన వ్యాఖ్యలు కూడా ఇలాగే పరిణమించిన సందర్భం కనిపిస్తోంది. తను ఏం చెప్పదలుచుకుంది, ఇటు తన అన్న షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, ఆయన హయాంలో పనిచేసిన అధికారుల మీద అభియోగాలు రావడం కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా తన వ్యక్తిగత జీవితం గురించి షర్మిల ఈరోజు మాట్లాడారు. అందులో హీరో ప్రభాస్ గురించి కూడా ఆవిడ ప్రస్తావించారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి వ్యాఖ్యలు ఎలాంటి సంబంధం లేని వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. ఇలాంటి సందర్భాలు కనుక కొన్ని మనం చూసుకుంటే, గతంలో ఒక జనరేషన్ ముందు తీసుకుంటే కనుక చిరంజీవి, మీనాక్షి శేషాద్రి, ఆపద్బాంధవుడు సినిమాలో మీనాక్షి శేషాద్రి హీరోయిన్గా చేశారు. వీళ్ళిద్దరికీ ఏదో ఉందని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున పుకారు, చిరంజీవి కూడా కొంత ఇబ్బంది పడ్డ పరిస్థితి. తర్వాత ఇటు రకుల్ ప్రీత్ సింగ్, అట్లాగే కేటీఆర్, ఉదయ్ కిరణ్, అట్లాగే చిరంజీవి పెద్ద కూతురు, పవన్ కళ్యాణ్, పూనం కౌర్, అట్లాగే శ్రేయ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరి గురించి కూడా రకరకాలుగా ఊహాగానాలు. ఎంతవరకు నిజం ఉందో చెప్పలేం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక పేరు తలుచుకుంటే ఒక పేరు దాన్ని ఫాలోయింగ్ అవ్వడం, దాని గురించి ప్రస్తావించడం, ఆ సమయం సందర్భం లేకుండా కూడా ఈ రెండు పేర్లని ట్యాగ్ చేస్తూ ప్రచారం కల్పించడం కొంచెం ఇబ్బందికరంగా మారే పరిణామాలే ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వైయస్ షర్మిళ ఆవిడ స్వయంగా ప్రభాస్ పేరును ప్రస్తావించి కాస్త ఇబ్బందికరంగానే వ్యవహరించిందని కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు రాజకీయాల్లో, ఇటు సినీ పరిశ్రమలో షర్మిలకి ప్రభాస్కి ఏదో సంబంధం ఉంది అనే కోణంలో గతంలో చర్చ అయితే జరిగింది. కానీ దాని గురించి ఎలాంటి ఆధారాలు కానీ, ఎక్కడ ఇది ఒక అతీతం, ఈ జరగదు, ఇలా ఉండదు అనే అంశాన్ని పదే పదే ప్రస్తావించడం, దానివల్ల ఎవరికి ఉపయోగం తెలియదు. కానీ ఈరోజు అదే అంశాన్ని డైరెక్ట్గా షర్మిల ప్రస్తావించడంతో ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ప్రభాస్ కానీ కాస్త ఇబ్బంది పడే పరిస్థితులే తలెత్తాయి. గతంలో కూడా ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న పేర్లన్నీ కూడా ఇలాంటి చాలా వరకు కూడా సంబంధం లేని 1-2 సినిమాల్లో కలిసి చేసినంత మాత్రాన వాళ్ళ మధ్య ఏదో కెమిస్ట్రీ ఉందనుకోవడం, ఏదో రిలేషన్ కొనసాగుతుందనుకోవడం కూడా పదే పదే కొన్ని సంవత్సరాలుగా ఈ పుకారు క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది. అదే విషయం ఇప్పుడు షర్మిల ప్రభాస్ విషయంలో జరిగింది. ఎవరో బయటి వాళ్ళు ఎవరో కాకుండా స్వయంగా వైఎస్ షర్మిలనే ఈ విషయాన్ని ప్రస్తావించి కాస్త ఇబ్బందికర పరిస్థితులకి తెరలేపిందని కూడా చెప్పవచ్చు. దీనివల్ల ప్రభాస్ కానీ, ప్రభాస్ కుటుంబం కానీ, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కూడా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.